Subha Vastu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వైజాగ్లో ఉన్నాము. ఇది పడమర రోడ్డు. ఇక్కడ నుండి ఆ బిల్డింగ్ వరకు వీళ్ళ స్థలము, ఇక్కడ వెనక ఇల్లు. దీనికి ఇదిగో చూడండి, పశ్చిమ నైరుతి వీధిపోటు. ఈ పశ్చిమ నైరుతి వీధిపోటుకి ఎవరో వీడియోల్లో ఇలా చెట్లు పెట్టండి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అని చెప్తే చెట్లు పెట్టారు. అయితే ఈ చెట్లు కాంపౌండ్కి తగలడం వల్ల పశ్చిమ నైరుతి వీధితో పాటు దక్షిణ నైరుతి వీధిపోటు, ఉత్తర వాయువ్యం వీధిపోటు, మూడు వీధిపోట్లు వచ్చి ఈ ఇంటి వారి భార్య చనిపోయింది, యజమానుడికి కిడ్నీ వెళ్ళి ఫెయిల్యూర్ అయిపోయింది, సింగిల్ కిడ్నీతో ఉన్నాడు, రెండుసార్లు హార్ట్ అటాక్ వచ్చింది, ఇంటి వారికి ఆడబిడ్డకి సంతానం లేదు. ఇన్ని అనర్థాలకు కారణమైనటువంటి ఈ వీధిపోటుకి ఈ చెట్లు తీసివేయమని, చెట్లు పెట్టాలి, కాంపౌండ్కి తగలకుండా వీధిపోటును అడ్డుకునేలా చెట్లు పెంచాలి. కానీ ఇలా కాంపౌండ్ని ఆక్రమిస్తూ చెట్లు పెడితే అనేక దుష్పరిణామాలు ఏర్పడతాయి. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ప్లేస్ ఉంది, దీనిపైన మన వీధి ఎంత ఉంటే అంత ఒక తొమ్మిది ఇంచీల వెడల్పు లేక నాలుగు ఇంచీల వెడల్పుతో, రోడ్డు ఎంత ఉంటే అంతకంటే కొంచెం వెడల్పుతో ఒక తొమ్మిది అడుగుల హైట్లో గోడ కడితే వీళ్ళ సమస్యలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పరిష్కారం అవుతాయని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎలాంటి వీధిపోటుకు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఉంటుందని ఎవరైనా చెప్పినా నమ్మకండి. వీధిపోట్లకు పరిష్కారాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇవ్వగలము.